స్థానిక నాయకులకు కూడా ఒక్క విషయం ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల దగ్గర నుంచి మొదలెడితే ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి మన పార్టీకి సంబంధించిన వాళ్ళే. మీరు మీరు గ్రూపులు పెట్టుకొని సామాన్య ప్రజలకు ఇబ్బంది పెడితే మెయిన్ లీడర్లను పక్కన పెడతాను, డైరెక్ట్గా ప్రజలతోనే లింక్ అవుతాను, ప్రజలతోనే లింక్ అవుతాను. ఆగును, ప్రజలతోనే లింక్ అవుతాను. దయచేసి మెయిన్ లీడర్లంతా ఇక పద్దాకా చెప్పను, ప్రజలకు నష్టం కలిగే పని మీరు గ్రూపులు పెట్టుకొని చేస్తే నాకు ప్రజలు ముఖ్యము, నాకు ప్రజలు ముఖ్యము. మిమ్మల్ని సైడ్ చేసేసి డైరెక్ట్గా ప్రజలకే నేను యాక్సెస్ పెట్టుకుంటాను. గ్రూపులకు అతీతంగా మీరంతా కలిసి పనిచేసుకోండి. మీ అందరికీ, అందరినీ ప్రేమిస్తా, అందరినీ గౌరవించుకుంటా, ఎవరు స్థానం వాళ్ళకి ఇస్తా. అంతేగాని ఇది నా గ్రూప్ అని వాడి కాలి మీద ఈడి ఏలి మీద మీరు పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఇది చివరిసారికి లాస్ట్, ఇక చెప్పేది ఉండదు, ఆచరించడమే ఉంటుంది. మళ్ళీ మొత్తం కూడా తొక్కేది ఉండదు. లీడర్లు డైరెక్ట్ పబ్లిక్ తోనే యాక్సెస్ వెళ్ళిపోతాను, నష్టం మీకే జరుగుద్దని చెప్తూ, మీరు ఎట్లయితే ప్రేమ అభిమానంతో నన్ను ఆశీర్వదించి దీవించారో, ఈ రాబోయే 4 సంవత్సరాల 7 నెలలు.